నమస్తే, మీరు చూస్తుంది అగ్ని ట్వంటీ ఫోర్ టాక్స్. నేను మీ రామకృష్ణ.
ప్రకాశం జిల్లా Cumbum సర్కిల్ బేస్తవారపేట మండలంలోని పివిపురం గ్రామానికి చెందిన పగ్గాల వెంకటేశ్వర్లు అనే వ్యక్తి తన భార్య రామలక్ష్మిని అనుమానంతో కిరాతకంగా హత్య చేశారు. పోలీసులు పలు కోణాల్లో విచారించి హంతకుడు వెంకటేశ్వర్లుని చాకచక్యంగా అదుపులో తీసుకున్నారు. హత్యకు ఉపయోగించిన గొడ్డలిని, ద్విచక్ర వాహనాన్ని, అదేవిధంగా రక్తపు చొక్కాను స్వాధీనం చేసుకొని నిందితుడిని రిమాండ్కు తరలించినట్లు Cumbum సిఐ మల్లికార్జున తెలిపారు. వెంకటేశ్వర్లు రామలక్ష్మిపై అనుమానంతో పలు సందర్భాల్లో వేధించాడని, చివరకు పొలంలోకి తీసుకువెళ్లి గొడ్డలితో తల, మెడ మీద నరికి హత్య చేసినట్లు సిఐ మల్లికార్జున స్పష్టం చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. బేస్తవారపేట ఎస్ఐ రవీందర్ రెడ్డితో కలిసి ఆయన హత్యకు సంబంధించిన వివరాలను మీడియాకు వెల్లడించారు.
పోయిన నెల ఇరవై రెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదో తారీఖున సుమారు సాయంత్రం తొమ్మిది గంటలప్పుడు మాకు ఒక విఆర్ఓ గారు కంప్లైంట్ చేయడం జరిగింది. దానిలో ఏం జరిగిందంటే, పగ్గాల వెంకటేశ్వర్లు అనే అతను తన భార్య అయిన పగ్గాల రామలక్ష్మణి పివిపురం చెందిన వాళ్ళు అనుమానంతో ఆమెని హత్య చేసి పొలాల్లోనే, వాళ్ళ మొక్కజొన్న పొలంలోనే చంపే చంపేసి అతను పారిపోవడం జరిగింది. దాన్ని బేస్ చేసుకున్నాను ఎఫ్ఐఆర్ కట్టి ఆ రోజు ఇంక్వెస్ట్ చేసి దర్యాప్తుని చేయడం జరిగింది. దర్యాప్తులో మనకు తెలిసింది ఏంటంటే, ఇతను ఆమెని కొంచెం పెళ్ళైన కాడి నుంచి కూడా కొంచెం అనుమానంగా ఉండేది ఇతనికి. అయినా కానీ పిల్లలు వాళ్ళ కోసం సర్దుకున్నట్లు ఉండేవాళ్ళు. ఇతనికి ఆ అనుమానం రోజు రోజుకి ఎక్కువయ్యి ఆమెను చంపాలనే ఉద్దేశంతో పోయిన నెల ప్రీప్లాన్డ్గానే అతన్ని ఆమెని పొలం కాడ పని ఉందని చెప్పి తీసుకుని వెళ్ళి ఆ రోజు పొలం పనులు అయిన తర్వాత ఆ ముందర వెళ్తామంటే ఆ గొడ్డలి ఒక గొడ్డలిని తీసుకొని ఆమెని ఫస్ట్ తల మీద, తర్వాత మెడ మీద నరికి చంపటం. అక్కడి నుంచి వెళ్తూ వెళ్తూ వాళ్ళ తమ్ముడికి మీ వదిని చంపేశాను, వాళ్ళ పేరెంట్స్కి వచ్చి బాడీని తీసుకెళ్ళమని చెప్పడం జరిగింది. ఆ రోజు నుంచి ఆ రోజు అతను పారిపోయి ఉన్నాడు. ఈరోజు మన పంచాయతీ ఆఫీస్ దగ్గర అతను సమాచారం ఉంటే వెళ్ళి అతన్ని అరెస్ట్ చేసి ఆ రోజు అతను వాడిన బైక్ని, అలాగే నేరానికి ఉపయోగించిన గొడ్డలి, ఆ రోజు అతను రక్త మరకలతో ఉన్న షర్ట్ని కూడా ఈరోజు సీజ్ చేయడం జరిగింది. చేసి అతన్ని వాళ్ళు రిమాండ్ పంపించడం జరుగుతూ ఉంది.
Thank you for watching Agni twenty four talks.